నమస్కారం స్నేహితులారా, ఇంట్లోని ఈ 5 వస్తువులు ఇతరులకు ఇస్తే భయంకరమైన దారిద్ర్యం వస్తుంది. లక్ష్మీదేవి చెప్పిన రహస్యం. ప్రాచీన కాలంలో ఒక అందమైన నగరంలో సంజయ్ అనే వ్యాపారి ఉండేవాడు. అతని భార్య సుకన్య ఎంతో మంచి మనసున్న స్త్రీ. ఆమె ఇంటి పనులలో నిపుణురాలు. ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేసేది. సుకన్యను చూస్తే లక్ష్మీదేవిలాగా, అన్నపూర్ణమ్మలాగా అనిపించేది. ఆమె ఎప్పుడూ దానధర్మాలు చేసేది. పేదలకు, పొరుగువారికి సహాయం చేసేది. సంజయ్ కూడా ఆమె మంచితనాన్ని మెచ్చుకునేవాడు. వారి ఇల్లు సంతోషంగా, సమృద్ధిగా ఉండేది. కాని ఒకరోజు ఆ సమృద్ధి అంతా మారిపోయింది. ఇది లక్ష్మీదేవి చెప్పిన రహస్యం గురించిన కథ. కల్లార్చకండి, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా కథను మొదలు పెడదాం. ప్రాచీన కాలం, సూర్యోదయం నుంచి మధ్యాహ్నం వరకు, క్రీస్తు శకం 500 సంవత్సరాలు. ప్రాచీన భారతదేశంలో క్రీస్తు శకం 500 సంవత్సరాలలో ఒక రాజధాని నగరంలో సంజయ్ మరియు సుకన్య జీవిస్తున్నారు. సూర్యుడు ఉదయించిన వేళ సుకన్య ఇంటి పనులు మొదలుపెట్టింది. ఆమె చక్లా, బేలన్, తవా తీసుకుని రొట్టెలు చేస్తోంది. మొదటి రొట్టెను గోమాతకు పెట్టి ప్రసాదంగా భావిస్తుంది. ఆ సమయంలో పొరుగు ఇంటి స్త్రీ వచ్చి, సుకన్య, మా ఇంటికి అతిథులు వచ్చారు. మా చక్లా, బేలన్, తవా పాడైపోయాయి. నీవి ఇస్తావా అని అడిగింది. సుకన్య మంచి మనసుతో తప్పకుండా తీసుకుని పో అని ఇచ్చేసింది. ఆ వస్తువులు ఇంటి వంటగదిలో పవిత్రమైనవి. అవి విష్ణుమూర్తికి ప్రసాదం తయారు చేసేందుకు ఉపయోగపడతాయి. కాని సుకన్యకు ఆ రహస్యం తెలియదు. మధ్యాహ్నం వరకు సుకన్య ఇంటి శుభ్రత చేస్తుంది. చీపురుతో ఇల్లు ఊడ్చి శుభ్రం చేసింది. అప్పుడు మరో పొరుగు స్త్రీ వచ్చి, మా ఇల్లు శుభ్రం చెయ్యాలి, చీపురు లేదు, నీది ఇస్తావా అని అడిగింది. సుకన్య ఆలోచించకుండా ఇచ్చేసింది. చీపురు లక్ష్మీదేవి స్వరూపం. ఇంటి శుభ్రతలో లక్ష్మి నివాసముంటుంది. దాన్ని ఇవ్వడం వల్ల దారిద్ర్యం వస్తుందని ఆమెకు తెలియదు. ఆ రోజు మధ్యాహ్నం వరకు సుకన్య ఆనందంగా ఉంది. కాని ఆమె చర్యలు ఇంటి సమృద్ధిని క్రమంగా తగ్గిస్తున్నాయి. ఈ సమయ స్లాబ్లో సుకన్య జీవితం సాధారణంగా సాగుతోంది. నగరంలో వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి. సంజయ్ దుకాణంలో బిజీగా ఉండేవాడు. కాని ఆ వస్తువులు ఇవ్వడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశిస్తోంది. పురాణాల ప్రకారం ఇంటి వస్తువులు దానం చేయడం మంచిదే, కాని కొన్ని వస్తువులు మాత్రం ఎప్పుడూ ఇవ్వకూడదు. ఇది లక్ష్మీదేవి రహస్యం. సుకన్య ఆ రహస్యం తెలియక తన మంచితనంతో ఇతరులకు సహాయం చేస్తోంది. ఈ సమయంలో ఆమె ఇంటి ఆభరణాలు, వస్త్రాలు కూడా ఇతరులకు ఇవ్వాలని అనుకుంటోంది.
మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు, అంటే అదే రోజు సాయంత్రం మధ్యాహ్నం తర్వాత సుకన్య ఇంటి పనులు చేస్తూ తన ఆభరణాలు చూస్తోంది. ఆమె ఆభరణాలు బంగారు వెండి వస్తువులు. ఇవి స్త్రీల 16 శృంగారాలలో భాగం. లక్ష్మీదేవి ఆభరణాలలో నివసిస్తుంది. అప్పుడు మరో పొరుగు స్త్రీ వచ్చి, మా కూతురు పెళ్లిచూపులు వచ్చారు, ఆభరణాలు శారీ లేవు, నీవి ఇస్తావా అని అడిగింది. సుకన్య సంతోషంగా ఇచ్చేసింది. ఆభరణాలు ఇవ్వడం వల్ల ఇంటి శ్రేయస్సు తగ్గుతుంది. ఇది అశుభకరం. ఎందుకంటే ఆభరణాలు లక్ష్మీ స్వరూపాలు. సాయంత్రం వేళ సుకన్య పాలు తీసుకుని వచ్చింది. పాలు తెలుపు వస్తువు. ఇది లక్ష్మీదేవి ప్రతినిధి. సాయంత్రం తర్వాత తెలుపు వస్తువులు ఇవ్వకూడదు. ఎందుకంటే రాత్రి రజోగుణం, తమోగుణం పెరుగుతాయి. అప్పుడు మరో స్త్రీ వచ్చి, మా పిల్ల ఆకలిగా ఉంది, పాలు ఇస్తావా అని అడిగింది. సుకన్య ఇచ్చేసింది. ఇది పితృదోషం, చంద్రదోషం తెస్తుంది. ఆ రోజు సాయంత్రం వరకు సుకన్య 5 వస్తువులు ఇచ్చేసింది. 1 చక్లా బెలన్ తవా, 2 చీపురు, 3 ఆభరణాలు, 4 పాలు, 5 వస్త్రాలు, శారీ. ఈ సమయ స్లాబ్లో ఇంటి వాతావరణం మారుతోంది. సంజయ్ దుకాణం నుంచి తిరిగి వచ్చాడు. కాని ఏదో అసంతృప్తి కనిపిస్తోంది. పురాణాలలో లక్ష్మీదేవి ఇంట్లో నిలవాలంటే కొన్ని నియమాలు పాటించాలి. సుకన్య ఆ నియమాలు ఉల్లంఘించింది. ఆమె మంచితనం ఆమెకు శాపంగా మారుతోంది. రాత్రి అయ్యేసరికి ఇంటి సమృద్ధి క్రమంగా తగ్గుతోంది. రాత్రి నుంచి మరుసటి ఉదయం వరకు అదే రోజు రాత్రి అయింది. సుకన్య మరియు సంజయ్ నిద్రపోతున్నారు. కాని ఆ రాత్రి దొంగలు దుకాణానికి వచ్చి అన్ని సరుకులు, డబ్బు దోచుకున్నారు. ఇంట్లోని డబ్బు కూడా పోయింది. మరుసటి ఉదయం సంజయ్ దుకాణానికి వెళ్లి దొంగతనం తెలుసుకుని షాక్ అయ్యాడు. ఇంటికి వచ్చి సుకన్యను నిందించాడు. నీ మంచితనం వల్ల మనం పేదవాళ్లమయ్యాం, నువ్వు ఇచ్చిన ఆభరణాలు కూడా పోయాయి అని అన్నాడు. సుకన్య ఆ పొరుగు స్త్రీలు పారిపోయారని తెలుసుకుని బాధపడింది. సంజయ్ కోపంతో ఆమెను ఇంటినుంచి గంటేశాడు. సుకన్య బాధతో లక్ష్మీదేవి ఆలయానికి వెళ్లి ప్రార్థించింది. అమ్మా, నేను ఏ తప్పు చేశాను? ఇతరులకు సహాయం చేయడం తప్పా అని అడిగింది. ఆలయంలో ఎవరూ లేకుండా ఆమె బయటకు వచ్చి నది దగ్గరకు వెళ్లి ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంది. అప్పుడు లక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. కూతురా, ఆగు, నీ తప్పు ఏమీ లేదు, కాని ఒక రహస్యం తెలియకపోవడం వల్ల ఇలా జరిగింది అని చెప్పింది. లక్ష్మీదేవి ప్రత్యక్షం, రహస్య వివరణ. మరుసటి ఉదయం లక్ష్మీదేవి సుకన్యకు రహస్యం చెప్పింది.
ఇంట్లో 5 వస్తువులు ఇతరులకు ఇవ్వకూడదు. ఇస్తే భయంకరమైన దారిద్ర్యం వస్తుంది. 1 చక్లా, బేలన్, తవ. ఇవి పవిత్రమైనవి. విష్ణువుకు ప్రసాదం తయారు చేస్తాం. మొదటి రొట్టె గోమాతకు ఇవ్వడం వల్ల అపవిత్రమవుతాయి, అశుభం వస్తుంది. 2 చీపురు. ఇది లక్ష్మీ స్వరూపం. ఇంటి శుభ్రతలో నివసిస్తాను. ఇవ్వడం వల్ల నేను ఇంటి నుంచి వెళ్ళిపోతాను, దారిద్ర్యం వస్తుంది. చీపురును దాచి ఉంచాలి. 3 ఆభరణాలు. స్త్రీల 16 శృంగారాలలో భాగం. ఇవి నా నివాసం. ఇవ్వడం వల్ల శ్రేయస్సు తగ్గుతుంది. 4 పాలు. తెలుపు వస్తువు. సాయంత్రం తర్వాత ఇవ్వకూడదు. పితృదోషం, చంద్రదోషం వస్తాయి. 5 వస్త్రాలు. తెలుపు వస్త్రాలు కూడా సాయంత్రం ఇవ్వకూడదు. ఇవి నా ప్రతినిధులు. లక్ష్మీదేవి సుకన్యను క్షమించి, కూతురా, నీ ధనం తిరిగి వస్తుంది అని చెప్పింది. తర్వాతి కాలం సమృద్ధి తిరిగి. క్రీస్తు శకం 500 తర్వాత సుకన్య ఇంటికి తిరిగి వచ్చింది. సంజయ్ క్షమాపణ చెప్పాడు. దొంగలు ధనం తిరిగి ఇచ్చారు. ఇల్లు మళ్లీ సమృద్ధిగా మారింది. సుకన్య ఆ రహస్యం పాటించింది. ఈ కథ మనకి బోధిస్తుంది, మంచితనం మంచిదే, కాని నియమాలు పాటించాలి.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.